అచ్చెన్నాయుడు ఒకదా ఒక సభలో మాట్లాడుతా ఉన్న విషయాన్ని ఒప్పుకుండు ఏంటన్నంటే ఆడవాళ్ళకి ఇచ్చిన హామీ ఏదైతే అమౌంట్ ఇస్తామని ఆడవాళ్ళకి హామీ ఇచ్చారు ఆ హామీ నెరవేర్చాలంటే ఆ పథకం అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మకను కాలి అంత డబ్బు అయితేనే వాళ్ళకి ఇవ్వగలవా అని మాట్లాడిండు నిజం ఒప్పుకొండు కానీ ఇంత పెద్ద నాయకులు అని చెప్పుకునే మీరు మీరనే కాదు నెక్స్ట్ ఏ పార్టీ అయినా సరే మీరు హామీలు ఇచ్చేటప్పుడు ఎవడి సంక నాకుతూ ఈ హామీలు అనేవి మీరు రాసుకున్నారు ఎందుకంటే బడ్జెట్ అనేది బడ్జెట్ ఎంత ఖర్చు అవుతుంది ఏందనేది లెక్కలు తెలుసుకోకుండా మీరు హామీలు ఏ రకంగా ఇవ్వగలుగుతున్నారు ఇది ఒక పార్టీ అని కాదు అన్ని పార్టీలు చెప్తున్నా అలివి కానీ హామీలు ఇచ్చేటప్పుడు మీకు తెలియదా మా లాంటి సామాన్య ప్రజలకి ఈ రాజకీయాల గురించి ఈ లెక్కల గురించి తెలియదు కానీ మీకు అన్ని టు పిన్ ప్రతి ఒక్కటి లెక్కలు ఉంటాయి కదా మీకు బడ్జెట్ కి సంబంధించిన ప్రతి ఒక్కరి లెక్కలు ఉంటాయి కదా మరి అలాంటప్పుడు తెలుసుకోకుండా ఎలా హామీ ఇచ్చారు